EMI అనేది ఈజీ అని చాలామంది నమ్మి లక్షలు లాస్ అవుతున్నారు. సో ఈ రోజుల్లో EMI అనే పదము చాలామందికి తీయగా వినిపిస్తుంది, స్వీట్గా. ఎక్కడ చూసినా EMI EMI అని వినిపిస్తూ ఉంటుంది. ఒక ఫోన్ కొనాలంటే క్యాష్ చేతిలో లేకపోయినా EMI ఉంది కదా, టీవీ కొనాలన్నా EMI ఉంది కదా, ఒక షాపింగ్ చేయాలంటే EMI ఉంది కదా అని అంటుంటారు. కానీ నిజం చెప్పాలంటే EMI అనేది అంత ఈజీ కాదండి. EMI అనేది ఒక ట్రాప్. సో ఈ వీడియో కంప్లీట్గా చూస్తే, మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తే మీరు ఫ్యూచర్లో ఖచ్చితంగా వేలు లక్షలు సేవ్ చేయగలుగుతారు. మీ EMI అనే ట్రాప్లో పడకోకుండా, లాస్ అవ్వకుండా మీకు లక్షలు వేలు సేవ్ అవుతాయి. సో దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసినట్లయితేనే వీడియో అర్థమవుతుంది. ఒక పాయింట్ వినేసి స్కిప్ కొట్టేసి లాస్ట్ పాయింట్ వినేసి జడ్జ్ చేయకూడదు. మనం ఎప్పుడు వీడియోని పూర్తిగా చూసిన తర్వాతనే జడ్జ్ చేయాలి. So welcome to Suhasini Smart Saving. So నాదొక చిన్న విన్నపం అండి. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబరు, కొత్త సబ్స్క్రైబర్సు దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో ఇంకొక 10 మందికి చూపిస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల నష్టమేమీ పోరండి, నాకనేది హెల్ప్ చేసిన వారు అవుతారు. అలాగే నా వీడియోకి హైప్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ లైక్ హైప్ వల్ల నా వీడియో ఇంకొక 10 మందికి ఉపయోగపడి అట్లీస్ట్ ఒక్కరికన్నా అందులో యూస్ఫుల్ అవుతుంది. సో EMI అంటే మనకి మీనింగ్ తెలుసుకుందాం. అసలు EMI ఏంటి అంటే ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్, అంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్ వైజ్ కట్టేది. సో ఒక ప్రోడక్ట్ని ఇప్పుడే తీసుకొని తర్వాత మనం మనీ పే చేయడం కొంచెం కొంచెంగా. అంటే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ని 0 రూపీస్కైనా తీసుకొని తర్వాత నెల నెల కొంచెం ఇన్స్టాల్మెంట్లో కడుతూ ఉండడమే EMI. So అదే షాప్లో అయితే చెప్పండి ఎలా ఉంటుంది? మనం ఒక షాప్కి వెళ్ళి ఒక ప్రోడక్ట్ కొనాలంటే అంతా ఒకేసారి కంప్లీట్గా అమౌంట్ పే చేయాలి. కానీ ఈఎంఐలో 0 down payment and only suppose 2000 rupees per month. మనము మంత్కి 2000 అప్పుడు మాత్రం కట్టాల్సింది 0 డౌన్ పేమెంట్. సో మనకు అది ఎలా అనిపిస్తుందంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఏముందబ్బా ఇప్పుడేం 0 రూపీస్తో వస్తుంది, చేతిలో రూపాయి లేకపోయినా ఇప్పుడు ఈ ఫోన్ కొనొచ్చు, ఏముంది తర్వాత మంత్ ఎండ్కి, అదే మంత్ స్టార్టింగ్ నెక్స్ట్ మంత్ ఫస్ట్కి మనం 2000 రూపీస్ కడితే సరిపోతుంది కదా అని మనకి మైండ్ అలా అనిపిస్తుంది. కానీ ఇక్కడే మనం అనేది ట్రాప్లో పడడం స్టార్ట్ అవుతుందండి. మనకి ఇక్కడి నుంచే EMI ట్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. మన మిడిల్ క్లాస్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఈ మైండ్ సెట్ ప్రాబ్లమే మనకు పెద్ద నష్టం.
ఒకసారి శాలరీ వస్తే చాలు, ఈ మంత్ EMI మనము చేయొచ్చు అని అనుకుంటాం. ఈ మంత్ శాలరీ వచ్చిందంటే ఆ EMI కట్టేసేయచ్చులే, ఇంకేముందులే తీసుకున్నా కూడా అనేసి ఒక టీవీ కానీ ఒక ఫోన్ కానీ తీసేసుకుంటుంటాం. కానీ అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక్కటే EMI కాదు. ఒక్క EMI అయితే ఏదో ఈజీగా శాలరీ వస్తుంది, కట్టేస్తున్నాము, ప్రాబ్లం లేదు. చాలామంది క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయంటే చాలు, క్రెడిట్ కార్డ్స్ కానీ ఈఎంఐకి ఇట్లా లోన్లు కానీ ఉన్నాయంటే చాలు, ఒక ఫోనే కాదు, ఒక టీవీ కానీ ఈఎంఐలోనే, ఫ్రిడ్జ్ ఈఎంఐలోనే, ఏదైనా షాపింగ్ చేయాలంటే ఈఎంఐలోనే ఇలా కడుతూ ఉంటారు. సో స్లోగా మన శాలరీ మొత్తం వెళ్ళిపోతుంది ఈ ఈఎంఐలకే. సో శాలరీ వచ్చిన 2 డేస్లోనే మన అకౌంట్లో మొత్తం ఎంప్టీ అవుతుంది. ఒక 2 డేస్ కాకపోయినా మనము ఈఎంఐలన్నీ ఒక 5th 6th పెట్టుకుంటూ ఉంటాం. సో ఆ 5, 6కి EMI తీసుకోవడం వల్ల మొత్తము మనకి ఖాళీ అవుతుంది మన శాలరీలో. మన మైండ్ సెట్ అలా ఉంటుందండి. మనం ఏమనుకుంటాము తీసుకునేటప్పుడు, ఏముందిలే అబ్బా ఇప్పుడు లేకపోయినా నెక్స్ట్ మంత్కి కదా కట్టాల్సింది, అప్పుడు చూద్దాంలే, ఏముంది ఈఎంఐలో తీసుకు, ఇప్పుడేం రూపాయి కట్టాల్సిన అవసరం లేదన్న ఫీలింగే మనం మిడిల్ క్లాస్ వల్ల మైండ్ సెట్ ఇక్కడ ట్రాప్లో పడిపోతున్నాం. సో ఈఎంఐలో తీసుకోవడం వల్ల మనకి ఎంత లాస్ అవుతున్నా అనేది క్యాల్కులేషన్ చేసి చెప్తాను. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోన్ తీసుకున్నాను అనుకోండి అండి. ఆ ఫోన్ వాల్యూ వచ్చేసి, ఆ ఫోన్ రేట్ వచ్చేసి 25,000 రూపాయలు ఆ ఫోన్ వాల్యూ. సో నేను 25,000 జీరో డౌన్ పేమెంట్ కట్టి ఈఎంఐలో తీసుకున్నాను. సో నేను ఒక్క రూపాయి కట్టలేదు ఈఎంఐలో అని చెప్పి ఫస్ట్ ఈ ఫోన్ 25,000 రూపాయలు ఫోన్ తీసుకున్నాను. సో నేను ఈ మంత్లో తీసుకున్నానంటే నెక్స్ట్ మంత్ నుంచి కట్టాలి, నేను 12 మంత్స్ లోపు ఈ EMI అని చెప్పేసుకున్నాము. మంత్కి సో మంత్కి సపోజ్ ఎంతో ఒక అమౌంట్, పర్టికులర్ అమౌంట్ అనుకోండి, 2,000 అనుకోండి, 2,000 2,000 చిల్లర పడుతుంది, 12,000 24 రూపాయలు 24,000 అనుకున్నాం అనుకోండి. కానీ ఈ ప్రతి నెల మనం కట్టాల్సింది 2,000 చిల్లర కాదు, ఎక్కువే అవుతుంది. ఎందుకు? దానికి ప్రాసెసింగ్ ఫీజు వేస్తారు అండ్ ఇంట్రెస్ట్ వేసి టోటల్ ఎంత పే చేస్తామో తెలుసా? మనం టోటల్ ఇప్పుడు 25,000లో తీసుకునేది 32,000 ఆరు 35,000 పే చేస్తాము దానికి. జస్ట్ 25,000 సెల్లుకి మనం ఈఎంఐలో తీసుకుంటే 32,000 నుంచి 35,000 పే చేస్తాం. అంటే ఒక్క ఫోన్ కోసం కేవలం మనము 7,000 నుంచి 10,000 రూపాయలు ఎక్స్ట్రా పే చేస్తున్నాం జస్ట్ ఒక్క ఫోన్కి. అలాగే మనం ఒక్కటే ఫోన్ తీసుకుంటామా ఈఎంఐలో? చాలా ఒక 3, 4 తీసుకున్నాం అనుకోండి ఈఎంఐలో, అయిపోయి ఇంకేముందండి లక్షలకి ఒక్కదానికే 7,000 నుంచి 10,000 లాస్ అవుతున్నామంటే ఇంకా 4 తీసుకున్నామంటే ఖచ్చితంగా అవుతుంది కదా, లాసే అవుతాం. సో ఫిజికాలజీ ట్రాప్ ఏంటంటే EMI అనేది మనకి పెయిన్ అంటే నొప్పి లేకోకుండా సూది గుచ్చుతారంటారు కదా, మనకి పెయిన్ లేకోకుండా మన మనీని తీసుకుంటారు ఈఎంఐలోంచి. సో క్యాష్లో కొన్నప్పుడు మనం ఏమనుకుంటాం, అంత ఒక్కసారి డబ్బులు చేతి నుంచి ఇచ్చినప్పుడు ఏమనుకుంటాం, అమ్మా ఇంత డబ్బులు అయిపోతుందా అని మనం అనుకుంటాం. కానీ ఈఎంఐలో ఓన్లీ మంత్లీ 5,000 కదా, 2,000 కదా అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లా మనం ఈ ట్రాప్లోనే పడిపోతున్నామండి. ఇది ఇంతే కదా, అది అంతే కదా అని అనుకుంటాము. కొనేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఈ నెల నెల ఇంతే కదా కట్టాల్సిందనేది. కానీ అది తీర్చేలోపు మనకి మన శాలరీ మొత్తం అయిపోతుంది. సో ఎప్పుడు EMI అనేది బెటర్ అంటే కనుక నేను ఏం చెప్తున్నానంటే మెయిన్గా ఈఎంఐలో అన్నీ అంటే కొనకపోవడం బెటర్ అనట్లేదు. ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో EMI better అనేది నేను చెప్తాను. ఓన్లీ EMI దేనికి బెటరు, ఒక హౌస్ లోన్ తీసుకున్నప్పుడు కానీ, ల్యాండ్ ఏదన్నా బై చేయాలన్నప్పుడు కానీ, లేదా ఎడ్యుకేషన్కి మనకు అమౌంట్ కట్టాలి, ఒక బల్క్ అమౌంట్ కావాలి, అలా లేదు ఎమర్జెన్సీ మెడికల్ నీడ్స్ వచ్చింది మనకి, ఏదైనా ఎమర్జెన్సీ మెడికల్ అవసరం వచ్చింది, ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు పోయినా కూడా ఇది మెయిన్ అవసరం మనకి ఇక్కడ. సో అలాంటి టైంలో నువ్వు EMI తీసుకున్నా కూడా బెటరే. అలా కాకోకుండా ఇంట్లో హ్యాపీనెస్ కోసం అంటే నాకు మొబైల్ కావాలి, ఈ మొబైల్ పాడైంది, కొంచెం పాతదైపోయిందని మొబైల్ కోసం కొనడం, ఇంట్లో టీవీ కావాలని, క్లాత్స్ షాపింగ్ కోసము, డైలీ లైఫ్ స్టైల్ అదే లైఫ్ స్టైల్ ప్రోడక్ట్స్, వీటన్నిటి కోసం ఈఎంఐని వాడడం అనేది రాంగ్ అండి. ఇలాంటి వాటి కోసం వాడడంలో కరెక్ట్, కానీ ఇలాంటి వాటి కోసం ఇట్లా చిన్న చిన్న వాటి కోసం ఈఎంఐని వాడి మనము EMI అనుకుంటే ఏముందిలే తర్వాత కట్టొచ్చు అన్న ట్రాప్లోంచి మనం బయటికి రావాలి. సో నేను ఒక ప్లాన్ చెప్తానండి. ఆ ప్లాన్ కనుక ఫాలో అయినైతే ఈ ట్రాప్లోంచి కొంచెం బయటపడవచ్చు. సో EMI బదులు మనం ఈ ప్లాన్ ఫాలో చేసుకుందాం. ఫస్ట్ ఒక కొనడానికి 6 మంత్స్ ముందే 6 మంత్స్ వెయిట్ చేద్దాం. సపోజ్ నేను ఇప్పుడు ఇంకా జనవరిలో నెక్స్ట్ ఇప్పుడు జనవరి కదా, నేనేమనుకుంటున్నా అంటే నెక్స్ట్ నేను మేలో అలా ఏదన్నా కొనాలనుకుంటున్నా ఒక ఫోన్ కానీ, ఇప్పటి నుంచే అనుకున్నప్పుడు ఒక ప్లాన్ వేసుకుంటాను. ఇప్పటి నుంచే దానికి తగ్గ అమౌంట్ ఎలాగో ఒకవేళ ఈఎంఐలో తీసుకున్నా అప్పుడు నెల నెలా కట్టాలి కదా, దాని బదులు ఇప్పటి నుంచే నేను ఈ జనవరిలో ఒక సపోజ్ ఒక 2,000 3,000 కానీ ఒక సపరేట్గా పెట్టుకోవడం, EMI కడుతున్నట్టు నా ఫీలింగ్ తెచ్చుకొని ఒక సపరేట్గా అమౌంట్లకి ఒక అకౌంట్లోకి పంపించేస్తాను. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో ఒక 3,000 అట్లా ఒక 6 మంత్స్ పే చేశానంటే ఆటోమేటిక్గా ఒక అమౌంట్ సేవ్ అవుతుంది బల్క్. సో అప్పుడు నేను క్యాష్లో కొంటాను. క్యాష్లో కొనడం వల్ల నాకు అప్పుడు ఏమవుతుంది, సో నేను వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఫీజు ప్రాసెసింగ్ ఫీజు అవసరం లే, దానికి ఇంట్రెస్ట్ కట్టాల్సిన అవసరం లే. సో నాకు ఇక్కడ అమౌంట్ అంతా సేవ్ అవుతుంది కదా.
అలా కాకోకుండా నేను ఆ 6 మంత్స్ తర్వాత ఈఎంఐలో తీసుకున్నాను అనుకోండి, లేట్గా తీసుకున్నప్పుడేం బాగుంటుంది, తీసుకున్న తర్వాత ప్రతి నెల కట్టలేక మనకు ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దాని ఇంట్రెస్టింగ్ ఆ రేటు అవన్నీ చూసినట్లయితే వద్దులే అనిపిస్తుంది. సో EMI అనేది అంత ఈజీ అయితే కాదండి, మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. సో ఒక ఎనిమీ లాంటిది, ఒక సైలెంట్ ఎనిమీ EMI అనేది. సో మీరు కూడా దయచేసి EMI ట్రాప్లో పడకండి. ఎంతో ఎమర్జెన్సీ అయితేనే మీరు EMI జోలికి వెళ్ళండి, లేకుంటే EMI జోలికి అసలు వెళ్ళొద్దు. చూసేటప్పుడు ఈఎంఐలో తీసుకుంటే బాగుంటుందిలే అనిపిస్తుంది, తర్వాత కట్టేటప్పుడు తెలుస్తుంది ప్రతి మంత్ ఎన్ని నెలలు కట్టినా అది అయిపోయినట్లే ఉంటుంది. సో మెయిన్గా ఇది వీటి కోసం అయితే EMI use చేసినా కూడా 100% కరెక్ట్ అండి. బట్ వీటి కోసము don't use అండి. ఇవి తర్వాత కొంచెం లేటుగా కొన్నా కూడా ఏం కాదేమో, ఎమర్జెన్సీ అయితే కాదు కదా. సో వీటికైతే ఎమర్జెన్సీ కంపల్సరీ కావాలి మనకి. సో EMI ట్రాప్లో పడి మీరు వేలు లక్షలు పోగొట్టుకోకండి. సో ఇది అండి నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పాలనుకునేది. సో ఈ వీడియో మీకు కనుక యూస్ఫుల్ అయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మనీ సేవింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి.